మాతాకి వీర జవాన్లు కనిపిస్తున్నటువంటి అశ్రు నివాళి పరిగి పట్టణ పురవీధుల గుండా పరిగి పట్టణ నాయకులు, రాజకీయవేత్తలు, డాక్టర్స్ అసోసియేషన్, న్యాయవాద సంఘాలు, యువజన సంఘాలు, వర్తక వ్యాపార సంఘాలు, అందరికీ సంబంధించిన ప్రతినిధులందరూ కూడా ఈ రోజు రోడ్డు పైన వచ్చి వీర సైనికులకు మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తా ఉన్నారు. కాబట్టి మనమంతా మనమంతా బాధ్యతగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుందాం. మన అస్తిత్వాన్ని, మన సైనిక గొప్పతనాన్ని, మన దేశ సార్వభౌమత్వాన్ని, ఈ దేశ యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ఉత్తమైన నాయకుడు, బాహుబలి, ఆరు అంచుల ఇచ్చినటువంటి ఛాతి కలిగినటువంటి ఛత్రపతి నరేంద్ర మోడీ గారు సైనికుల సహకారంతో ఈ రోజు భారతదేశం యొక్క గొప్పతనాన్ని అమెరికా ఈఫిల్ టవర్స్ మీద, అమెరికా టవర్స్ మీద దాడి జరిగితే చర్య తీసుకోనికే వాళ్ళకు ఐదు సంవత్సరాలు టైం పట్టింది. మన మీద దాడికలు చేసినటువంటి పాకిస్తాన్ యొక్క అస్తిత్వాన్ని, ఆర్థిక స్తోమతను, రాజకీయ విచ్ఛిన్నాన్ని విచ్ఛిన్నం చేయడానికే కేవలం ఇరవై నాలుగు నిమిషాల టైం పట్టింది. మన నరేంద్ర మోడీ గారి యొక్క గొప్పతనం ఈ రోజు ప్రతిపక్షాలు సైతం హర్షించే విధంగా దేశద్రోహులను కూడా ఏరిపారేస్తారు. భారతదేశంలో దేశద్రోహులకు తావు లేదు. ఈరోజు సిఐఏ, ఎన్ఐఏ అన్ని కూడా వస్తున్నాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క చర్య తీసుకుంటా ఉన్నారు. ఈ దేశం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పడానికి ఉన్నటువంటి ప్రభుత్వం మన కేంద్ర ప్రభుత్వం. మన యొక్క గొప్పతనాన్ని, మన యొక్క ఉన్నటువంటి సహకారంతో, మనం ఉన్నటువంటి మనం ఇచ్చినటువంటి తీర్పు ద్వారా ఈ రోజు గట్టి ప్రభుత్వం ఉంది కాబట్టి మనం అందరూ కూడా దానికి సహకరిస్తూ వారికి అందరూ కూడా మరొకసారి స్మరిస్తూ మన యొక్క ఆడపిల్లల సింధూరాన్ని, ఆడపిల్లల బొట్టును తుడిపినటువంటి మూర్ఖుల యొక్క తలలు విరగే విధంగా ఈ రోజు చర్య తీసుకున్నారు కాబట్టి వారందరినీ కూడా స్మరించుకుంటూ, వారు కూడా మన అమరులు కాబట్టి మనకు సహకరించినటువంటి సైన్యంలో ఉన్నటువంటి చాలా మంది కుటుంబాలు ఈ రోజు బలి అయినాయి కాబట్టి వాళ్ళందరూ కూడా మనం ఎంతో బాధ తత్వహృదయాలతోటి, బరువైనటువంటి మనసుతోటి, ఒక కన్నీరు కంటికి వచ్చే విధంగా మనం బాధపడుతూ ఉన్నాం. కాబట్టి ఒక్కొక్క చుక్కకు ఒక్కొక్క ప్రతీకారం తీసుకున్నటువంటి గొప్ప నాయకుడు అనే మనస్తృప్తితోటి మనమందరం కూడా ఈరోజు పురవీధులలో జాతీయ జెండాను చేతపట్టుకుని యాత్ర చేస్తూ ఉన్నాం. కాబట్టి దీనికి అందరం కూడా సహకరించి సంతోషంగా యాత్రలో పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుతూ భారత్ మాతా కీ, భారత్ జవాన్, జై జవాన్. వీర సైనికులకి, వీర సైనికులకి, వీర సైనికులకి జోహార్ ఆపరేషన్ సింధూర్, జోహార్ ఆపరేషన్ సింధూర్, జై శ్రీరామ్.
తల్లడి తల్లి తల్లడి.